MPJ news కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ మేఘన. పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం నకరికల్లు కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలలో సోమవారం జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంపీడీఓ జి కాసయ్య హాజరయ్యారు. ఈ సందర్భంగా కాసయ్య మాట్లాడుతూ, జీఎస్టీ తగ్గింపు జరిపి మధ్యతరగతి కుటుంబాలకు కూటమి ప్రభుత్వం అవకాశం కల్పించిందన్నారు. ఈ కార్యక్రమంలో deputy MPDO KV Sivaprasad, Panchayati Raj AE K Suresh, మండల పరిషత్ junior assistant VS Prasad, school principal Kondaveeti Lakshmi, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. అనంతరం మండల ప్రజా పరిషత్ కార్యాలయం నుండి బైకు ర్యాలీ నిర్వహించారు. మరిన్ని తాజా వార్త విశేషాల కొరకు మా MPJ news ఛానల్ని చూస్తూ ఉండండి.